BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అంటే ఉగాది, యుగానికి ఆది ఉగాది. అంటే మన చైత్ర మాసంతో ప్రారంభం అవడం, వసంత ఋతువు ఆగమనం, చెట్లు చిగుర్చడం, వెండి కొండలా ప్రకాశించే వేప పువ్వు,
శుభాకాంక్షలు గణేష్.
అలాగే కోయిల కుహుకు రాగాలు, ఇవన్నీ మనకి ఉగాదితోనే ప్రారంభమవుతాయి. కాబట్టి మనం తెలుగు వాళ్ళం అచ్చంగా స్వచ్ఛంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది ఉగాది మాత్రమే. కాబట్టి మన ఈ సత్సంప్రదాయాన్ని ఈ రకంగా కొనసాగించుకోవడం చాలా ఆనందదాయకం. సార్ అన్నట్లు రాబోయే తరాలు, ఇప్పుడు వాళ్ళ తరం తర్వాత మాది, తర్వాత రాబోయే కుర్రోళ్ళు, ఇలా మనం మన యొక్క సంస్కృతిని కాపాడుకోవాలి. మరి పెద్దలు చాలామంది ఉన్నారు, మాట్లాడతారు. ఈ ఉగాది సంబంధించి ఒక రెండు విషయాలు కవిత రూపంలో చెప్పి నేను ముగిస్తాను. యుగ యుగాల వారధి విశ్వావసు వచ్చింది, విశ్వాసం తెచ్చింది. వేపపూల చేదుతనం, కోయిలమ్మ సుస్వరం, షడ్రుచుల సంగమం, సకల శుభాల తోరణం. ఇదే కదా ఉగాది, యుగ యుగాల వారధి. ఇంతులు పూ బంతులై, కాంతలు కలువ రేకులై, పట్టుపరికి నీళ్లు కట్టి, మామిడి తోరణాలు చుట్టి, తెలుగు వత్సరానికి స్వాగత గీతం పలికే శుభతరుణం వచ్చింది. ఎలా తీర్చగలం చెప్పు ఈ ప్రకృతమ్మ రుణం మనం. ఇదే కదా ఉగాది, యుగ యుగాల వారధి. అదిగదిగో అవనంత రాలిన ఆకుల చోట కొత్త చిగురు తొడుగుకొని, సరికొత్త శోభ నింపుకొని, నవవధువుగా ముస్తాబై, నవనవోన్మేషమై, మోడు బారిన జీవితాన నవ వసంతం వచ్చునని చెప్పకనే చెబుతుంది, చైతన్యం తెస్తుంది. ఇదే కదా ఉగాది, యుగ యుగాల వారధి. అరిషడ్వర్గాలు నీలో అహం బీజం వేస్తుంటే, ఆరు రుచులు పచ్చడితో ఆత్మశుద్ధి పొందమని, పంచేంద్రియ జ్ఞానంతో పంచాంగం చూడమని, చీకటికి చురుక పెట్టే చిన్న మినుగురు వోలే చింత నొదిలి సాగినప్పుడే విజయం నీ చెంత చేరునని చెబుతున్నది ఉగాది, యుగ యుగాల వారధిది. ఇంకొక కవిత. సంవత్సర కోయిల కూసెనో ఎప్పుడు మల్లెలు విరిసెనో, ఎక్కడ కోయిల కూసెనో, ఎప్పుడు మల్లెలు విరిసెనో, ఆకుల రాలిన చోట లేత కొమ్మలు అమ్మలై ఏనాడు లాలించెనో, అప్పుడే కదా ఉగాది హర్షం తెచ్చే సంవత్సరాది. వసంత ఋతువు వన్నెలతో చైత్రమాసపు సన్నిధిలో వేప పూల చేదుని తెచ్చి పిందె మామిడిలో వగరుని కలిపి బెల్లంలోని తీయదనం చింతపండులో పులుపుకి కలిపి కారంలో మమకారం చేర్చి లవణం కాస్త రంగరించి ఉగాది పచ్చడి ఉర్వికి పంచి సంస్కృతి సంప్రదాయాలకు సాక్ష్యంగా నిలిచిన సంస్రాది ఉగాది. ఆదాయ వ్యయ లెక్కలు, అవమాన రాజపూజ్యం చిక్కులు, పంచాంగంలో పదనిసలు, పంతులయ్య ప్రవచనపు సుధలు, పంచకట్టు పట్టు పరికినీలు, పల్లెతనం తల్లి దీవెన, హర్షం నింపే పండగిది ఉగాది నిలిచెను ప్రతి మది. ఉషస్సు వెలుగులు తెచ్చిన సంస్రాది అదే కదా ఉగాది మన తరతరాల వారధి.
స్వాగతం, మహాస్వాగతం అనేది గట్టిగా.
ఘనస్వాగతం.
విశ్వావసు ఉగాదికి, విశ్వావసు కొత్త సంవత్సరానికి, తెలుగు ఉగాదికి గట్టిగా పరిగెత్తు వచ్చేయాలి ఎక్కడున్నా. మీరందరూ కూడా ఇప్పుడు ఇవాళ ఏంటి ఒక కుర్రాన్ని అడిగాను, ఏమిట్రా ఉగాది ఏంటంటే, ఉగాది అంటే తెలుగు వాళ్ళ జనవరి 1 అండి అన్నాడు. అంటే మనం కొత్త సంవత్సరం అంటే జనవరి 1నే చేస్తున్నాం, కానీ మనకంటూ ఒకటి ఉంది. తెలుగు జాతి ఆవిర్భవించిన దగ్గర నుంచి మనకు ఒక కొత్త సంవత్సరం ఉంది. మన పండగ ఇది ఎవరు ప్రపంచంలో ఎవడో చేసుకోడు, తెలుగువాడు తప్ప. మిగిలిన పండుగలు అందరూ చేసుకుంటారు. ఒక ఉగాదిని మాత్రం తెలుగువాడే చేసుకుంటాడు. తెలుగు వాళ్ళ సొంత పండుగ ఇది. 6 రుచుల సమ్మేళనంతో చేదు, వగరు, పులుపు, ఉప్పు, తీపి, కారం, ఇవే రుచులు. ఇక మిగిలినవన్నీ వికటిస్తాయి, కానీ అసలు మెయిన్గా ఉండే రుచులు 6. ఈ 6 రుచులతోటి పచ్చడి చేస్తారు. పచ్చడి చేస్తే కొంతమంది పచ్చడి చేస్తే అన్నీ కనపడతా ఉంటాయి. ఈ పచ్చళ్ళు ఏం కనపడకూడదు. ఇప్పుడు దోసకాయ పచ్చడి అంటే దోసకాయలు కనపడవు, వంకాయ పచ్చడి వంకాయలు కనపడవు. అలా ఉగాది పచ్చడిలో వేపు వేపు కనపడుతూ ఉంటుంది, అరటికాయ ముక్కలు కనపడతాం, ఇవన్నీ కనపడకూడదు. మొత్తం కలవంలో వేసి నూరేయాలి. తేనెలా తేనె ముద్దలా కనిపిస్తుంది పైకి కనపడి బెల్లం, మరి తీపికి బెల్లం, చేదుకి వేప పువ్వు, వగరికి మామిడి పిందెలు, ఉప్పుకి ఉప్పే, కారానికి మిరియాలు వేయాలి, కారానికి మిరియాలు వేయాలి, తీపికి ఒక రవ్వ నూనె అది పచ్చడి అయిపోతుంది. ఆ పచ్చడి తీసుకుని మనం నాలుక రాసుకుంటే ఏదో ఒక రుచిని మన నాలుక గ్రహిస్తుంది. మొట్టమొదటి తీపిని గ్రహించింది అనుకోండి, అంటే మనం హాయిగా ఆ సంవత్సరం అంతా తీయగా ఉంటుంది. చేదుగా ఉందనుకోండి కొంచెం ఇబ్బంది పడతాం. ఈ గొడవ అంతా ఎందుకంటే కొంచెం బెల్లం ఎక్కువ వేస్తే పోలేదా అని. అలానే అలా వేసేయకూడదు, అన్ని సమపాళల్లో వేయాలి. వేసినప్పుడు మన నాలుక ఏ రుచినైతే గ్రహిస్తుందో ఆ రోజు అలా ఉంటుంది. ఇప్పుడు మీ అందరూ ఎందుకంటే ఇక్కడ అందరం తెల్ల జుట్టు వాళ్ళం అని అంతసేపు అనాలి, ఆ తర్వాత మౌనంగా అంతసేపు ఉండాలి, అది ఓంకారం అవుతుంది. ఇలా 3 సార్లు చేయాలి. చేస్తారు కదా? ఇప్పుడు అందరం కలిసి చేద్దాం. ఓ స్వాగతం పలకాలన్నా ఓంకారంతో చేయాలి, అది మన సంప్రదాయం. ఇవాళ కొత్త పెద్ద అతిథి వస్తున్నాడు మనకి. ఎవరు అతిథి? ఉగాది, కొత్త సంవత్సరం.
ఉగాది.
కాబట్టి ఆ ఉగాది కొత్త సంవత్సరం మన ఇంటికి మన సంవత్సరం వచ్చి వెంటనే వెళ్ళిపోదు, సంవత్సరం పాటు మనతోటి ఉంటుంది. అలాంటి అటువంటి అతిథిని సగౌరవంగా ఆహ్వానించి ఆదరించి మనం సంతోష పెడితే ఆ సంవత్సరం అంతా ఆయన మనం సంతోష పెడతాడు కదా. ఒక్కసారి అందరూ ఇలా పెట్టండి నమస్కారం. నేను ఓంకారం చెప్తాను, ఓంకారం మీరు అనాలి. ఓంకారాన్ని ఎలా అనాలి? నేను వినండి, ముందు అనకండి. ఓం ఓం అనకూడదు. 3 అంచెలుగా ఓంకారాన్ని చెప్పాలి. దాన్నే నాదము బిందువు కళ అంటారు. అక్కడ నా టోన్ పెద్దదే, నేను గట్టిగానే వస్తుంది, స్టోన్ పెద్దదే. నాదము బిందువు కళ అంటారు. చూడండి ఎలా ఓంకారాన్ని పలకాలి ముందు ఒకసారి నేను చెప్తాను వినండి. ఓ అంటే ఓ.
అంటే ఉగాది, యుగానికి ఆది ఉగాది. అంటే మన చైత్ర మాసంతో ప్రారంభం అవడం, వసంత ఋతువు ఆగమనం, చెట్లు చిగుర్చడం, వెండి కొండలా ప్రకాశించే వేప పువ్వు,
నూతన సంవత్సర శుభాకాంక్షలు గణేష్.
అలాగే కోయిల కుహుకు రాగాలు, ఇవన్నీ మనకి ఉగాదితోనే ప్రారంభమవుతాయి. కాబట్టి మనం తెలుగు వాళ్ళం అచ్చంగా స్వచ్ఛంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది ఉగాది మాత్రమే. కాబట్టి మన ఈ సత్సంప్రదాయాన్ని ఈ రకంగా కొనసాగించుకోవడం చాలా ఆనందదాయకం. సార్ అన్నట్లు రాబోయే తరాలు, ఇప్పుడు వాళ్ళ తరం తర్వాత మాది, తర్వాత రాబోయే కుర్రోళ్ళు, ఇలా మనం మన యొక్క సంస్కృతిని కాపాడుకోవాలి. మరి పెద్దలు చాలామంది ఉన్నారు, మాట్లాడతారు. ఈ ఉగాది సంబంధించి ఒక రెండు విషయాలు కవిత రూపంలో చెప్పి నేను ముగిస్తాను.
యుగ యుగాల వారధి విశ్వావసు వచ్చింది, విశ్వాసం తెచ్చింది. వేపపూల చేదుతనం, కోయిలమ్మ సుస్వరం, షడ్రుచుల సంగమం, సకల శుభాల తోరణం. ఇదే కదా ఉగాది, యుగ యుగాల వారధి. ఇంతులు బంతులై, కాంతలు కలువ రేకులై, పట్టుపరికి నీళ్లు కట్టి, మామిడి తోరణాలు చుట్టి తెలుగు వత్సరానికి స్వాగత గీతం పలికే శుభతరుణం వచ్చింది. ఎలా తీర్చగలం చెప్పు ఈ ప్రకృతమ్మ రుణం మనం. ఇదే కదా ఉగాది, యుగ యుగాల వారధి. అదిగదిగో అవనంత రాలిన ఆకుల చోట కొత్త చిగురు తొడుగుకొని సరికొత్త శోభ నింపుకొని నవవధువుగా ముస్తాబై నవనవోన్మేషమై మోడు బారిన జీవితాన నవ వసంతం వచ్చునని చెప్పకనే చెబుతుంది, చైతన్యం తెస్తుంది. ఇదే కదా ఉగాది, యుగ యుగాల వారధి. అరిషడ్వర్గాలు నీలో అహం బీజం వేస్తుంటే ఆరు రుచులు పచ్చడితో ఆత్మశుద్ధి పొందమని, పంచేంద్రియ జ్ఞానంతో పంచాంగం చూడమని, చీకటికి చురుక పెట్టే చిన్న మినుగురు వోలే చింత నొదిలి సాగినప్పుడే విజయం నీ చెంత చేరునని చెబుతున్నది ఉగాది, యుగ యుగాల వారధిది. ఇంకో కవిత. సంవత్సరం
పొంగి ఉరకలేసి ఉర్వి ఒక రీతి పొంగి ఉరకలేసి జంతుజాలపు హృదయాలు జతులు పాడు కాలగమనము కృంగొత్త కాంతులీన్ మంత్రమేదియో వేసెను మంత్రగాడు. చూత ఫలముల మధురాలు జుర్రుకొనుచు పికము పాటలు పరిపరి బిలువనించి పికము పాటలు పరిపరి బిలువనించ హరిత సోయగాలు పరిచే అవనియందు మంత్రమేదియో వేసెను మంత్రగాడు. శ్రీమాత్రే నమః. చివరికి.
వినిపించు లేత మావి చిగురు ప్రీతి నొందు, కోయిలా సుస్వరం హాయిగా వినిపించు లేత మావి చిగురు ప్రీతి నొందు, వేప పూల సొగసు వెండి తేజము గల్గి బొమ్మలన్నీ కలిసి అమ్మలాయే. బొమ్మలన్నీ వెండితనాన్ని సంతరించుకుంటాయి. ఆరు రుచులు చేర్చి అద్భుత అన్నట్లు ఆరగించెదరంత అవని నందు, పట్టు పరికి నీలు పసిడి కాంతులు జిమ్ము సంప్రదాయమిప్పుడు సందడగును, పంతులయ్య పలుకు పాడి అయి వర్ధిల్లు, రాశి ఫలము తెలుపు వాసిగాను, ఉర్వి జనులు మెచ్చు ఉగాది పర్వంబు, సర్వజనులు పొందు సౌఖ్యమెప్పుడు. గురువుగారికి స్వాగతం.